వీధి కుక్క స్వైర విహారంతో పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. సిద్దిపేట అర్బన్ మండలం బక్రిచెప్పాల గ్రామంలో ఓ వీధి కుక్క ఎనిమిది మందిని కరవడంతో వారికి తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే గాయపడిన వారిని సిద్దిపేట ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. హాస్పిటల్లో వైద్యులు వారికి మెరుగైన చికిత్స అందిస్తున్నారు. గ్రామ పంచాయతీ అధికారులు ప్రత్యేక చొరవ తీసుకుని గ్రామంలో విచ్చలవిడిగా తిరుగుతూ దాడి చేస్తున్న కుక్కలను పట్టుకెళ్లి తమపై జరిగే దాడులను అరికట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
గ్రామం బక్రీ చెప్పాల. మా మన్మడు దీకొండ అక్షయ్ కుమార్ తల్లి దగ్గరికి నడుచుకుంటూ వెళ్తుంటే పక్క పంటి నడిచి మళ్ళీ వెనుకకు మర్రి కరిసింది. అతన్ని తీసుకొని వచ్చేసరికి కుక్క కరిసింది. అతన్ని తీసుకొని మేము వచ్చేసరికి ఓ పాశం బాలయ్య బిడ్డ, ఆ అమ్మాయి అరుగు మీద కూర్చుందట. ఆ అమ్మాయికి కూడా ఈ చేతికి కరిసింది. ఆ అమ్మాయిని కూడా అదే ఆటోలో వేసుకొని అదే రాత్రి వచ్చినాం. మా తర్వాత ఇంకొక అబ్బాయి భరత్ అనే అబ్బాయి, అతనికి కూడా కరిసింది. ఈ గ్రామంలో గ్రామ పంచాయతీ అనేది చర్య తీసుకొని ఆ కుక్కల బెడద లేకుండా చేయాలి. చిన్న పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ కుక్క కరిస్తే ప్రాణాపాయ స్థితి లోపల ఉంటారు. కాబట్టి ఈ చర్య ప్రభుత్వం తీసుకోవాలి, గ్రామ పంచాయతీ తీసుకోవాలి, గ్రామస్తులు కూడా అందరూ చర్య తీసుకొని కుక్కల బెడద లేకుండా చేయాలి. ఇది నా విన్నపం. ఎందుకంటే
బయట నిలబడ్డాడట. బాత్రూమ్ పోసి ఇంట్లోకి పోతుండగా కుక్క ఈ right side leg right side leg మొత్తం ఇట్లా ఇక్కడ చీరేసింది. వెంబడే తీసుకొని వాడిని బండి మీద ఎక్కించుకొని సిద్దిపేటకి వచ్చిన ఐసీయూలో వేసిర్రు రాత్రి. పొద్దున ఇప్పుడు జనరల్ వార్డు వేసిండ్రు. చాలా సీరియస్ అన్నారు రాత్రి. ఇప్పుడైతే ఒక క్యూర్గానే ఉన్నాడు. కాకపోతే ఏంటంటే కుక్కల బెడద విపరీతంగా అయిపోయింది. వ్యవసాయ పొలాల వద్ద కానీ ఇంటి వద్ద కానీ కుక్కల బెడద ఎక్కువైపోయి చాలా మనుషులను ఇబ్బంది పెడుతుంది. చిన్నపిల్లలు కానీ వేరే ముసలోళ్ళు కానీ పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది కుక్కలతోని. ఇవాళ మా ఊళ్ళో జరిగిన పరిస్థితి ఎవరికి రావద్దు. ఒక దగ్గర దగ్గర ఒక ఎనిమిది మంది దాకా కరిచింది. ఇంకా ఇంకా కరిచిన వాళ్ళు కూడా ఇంకా రాలేదట. ఇంకా ముగ్గురు నాలుగు కరిచిందని వివరాలు తెలిసినాయి. ఇంకా వాళ్ళు కూడా ఇంకా రాలేదు, ఇక్కడికి రాలేదని తెలిసింది. రా ఇది పరిస్థితి సార్. వాస్తవానికి గ్రా మన గవర్నమెంట్ కానీ ప్రభుత్వం గ్రామ పంచాయతీ కానీ అధికారులు ఎవరైనా చర్య తీసుకొని ఈ కుక్కల బెడద లేకుండా మా ఊరి మా ఊరికి లేకుండా చేయాలని కోరుకుంటున్నాం సార్.